అందరికీ నమస్కారం. దేశంలో కులగణనకు ఆహార భద్రతా చట్టానికి లింక్ ఏమిటి? కులగణన ద్వారా అభివృద్ధి సంక్షేమం కుంటుపడుతుందా అంటే అవుననే సమాధానం వస్తుంది. ఇందుకు తాజాగా రాజ్యసభలో యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ కులగణనపై ప్రస్తావించారు. కులగణన ఆగిపోవడంతో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు, ముఖ్యంగా యూపీఏ 2లో ప్రవేశపెట్టిన ఆహార భద్రతా చట్టానికి తూట్లు పడ్డాయని, తద్వారా సుమారుగా 14 కోట్ల మంది ప్రజలకు ఆహార భద్రతకు విఘాతం కలుగుతుందని ఆమె రాజ్యసభ సాక్షిగా వెల్లడించారు. ఇది ఎలాగంటే చూద్దాం. వాస్తవంగా దేశంలో జనగణన ద్వారానే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు ఆజ్యం పడుతుంది. జనాభా ఎంతున్నారో, వారి అవసరాలు ఏమిటి, వారు స్థితిగతులు ఏమిటి, ఆయా ప్రాంతాల్లో ఉన్న సమగ్ర స్వరూపం జనగణన ద్వారా బయటకు వస్తుంది. ఇలాగే 10 ఏళ్ళకోసారి జనగణన కార్యక్రమాలు కేంద్ర ప్రభుత్వం చేపడుతుంది. హోంశాఖ ద్వారా చేపట్టే ఈ కార్యక్రమం ద్వారా ఎస్సీ, ఎస్టీ, బీసీలు ఎంతమంది ఉన్నారన్నది కూడా స్పష్టత వస్తుంది. అణగారిన వర్గాల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీలు ఉన్నారు. వారే దాదాపుగా 70% వరకు ఆ కులాలే ఉన్నాయి. వీరి సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తయారు చేస్తాయి. వాటి అమలుకు వారి జనాభా ప్రాతిపదికనే చేపట్టాల్సి ఉంది. ఇలా 2021లో పూర్తి చేయాల్సిన జనగణన ఆలస్యమైంది. ఇందుకు కోవిడ్ మహమ్మారి కూడా ఓ కారణం కాగా దాదాపుగా 4 ఏళ్లు ఆలస్యమైంది. కోవిడ్ అనంతరం కేంద్ర ప్రభుత్వం దీనిపైన స్పష్టత ఇవ్వలేదు. 2023లో కేంద్ర హోంమంత్రి కులగణన చేపడతామని, ఇందుకు అవసరమైన ఏర్పాట్లు అంత ఆన్లైన్ ద్వారా చేపడతామని వెల్లడించారు. ఆయన మళ్ళీ ఆ ప్రక్రియను కొనసాగించలేదు. గత ఏడాది బడ్జెట్లో అరకొర నిధులు కేటాయించిన ఈ ఏడాది జనగణన గురించి ప్రస్తావనే చేపట్టకపోవడం గమనార్హం. దీనిపైన తాజాగా యూపీఏ చైర్పర్సన్, కాంగ్రెస్ పార్టీ నాయకురాలు సోనియా గాంధీ జరుగుతున్న నష్టాన్ని వివరించారు.
ప్రస్తుతం మన దేశంలో చైనా కంటే జనాభా ఎక్కువ ఉన్నారని చెబుతున్నా వాస్తవంగా లెక్కలు బయటకు రాలేదు. దేశ జనాభా సుమారుగా 144 కోట్లు ఉన్నట్లు అంచనాలు చెప్తున్నారు. తద్వారానే నీతి ఆయోగ్ ద్వారా కార్యక్రమాలకు ప్రణాళిక చేస్తున్నారు. వాస్తవ విరుద్ధంగా చేస్తున్న ఈ ప్రణాళిక వల్ల చాలా నష్టం జరుగుతుందన్నది స్పష్టం కాగా, జనగణన చేపట్టాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఆయా వర్గాల నుంచి వస్తున్న విన్నపాలు. డిజిటల్ ఆధునిక సాంకేతిక యుగంలో డిజిటల్ను ఉపయోగించి రోజుల్లోనే జనగణన చేపట్టడానికి అవకాశం ఉంది. ఇందుకు కేంద్ర ప్రభుత్వం ఎందుకు నిర్లక్ష్యం చేస్తుందన్నది తెలియరావడం లేదు. వాస్తవంగా జనగణన 2025లో చేపడతామని ఇప్పటికే ఓ దఫా కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. దాని తర్వాత డీలిమిటేషన్ ఆఫ్ లోక్సభ స్థానాల పునర్విభజన ప్రక్రియ కూడా చేపడతామని, ఇది 28కి పూర్తి కావాల్సి ఉందని, అంతకంటే ముందే జనగణన చేపట్టి ఈ ప్రక్రియ ప్రారంభిస్తామని స్పష్టత చేశారు. అయినా వాటి గురించి మళ్ళీ పట్టించుకోకపోవడంతో ఈ ఏడాది కూడా జనగణన జరుగుతుందా లేదా అన్నది సందిగ్ధత పరిస్థితి నెలకొంది. సోనియా గాంధీ గారు వెల్లడించిన వివరాల మేరకు దేశంలో సుమారుగా 14 కోట్ల మంది నష్టపోయినట్లు ఆమె అంచనా చెప్తున్నారు. దేశ జనాభా సుమారు 144 కోట్లంటే పెరిగిన అంచనా 2011 నుంచి 2021 వరకు సుమారుగా 10% జనాభా పెరిగి ఉంటారు. ఇందులో బీపీఎల్ ఫ్యామిలీస్ 14 కోట్లుగా అంచనా వేశారు. ఈ క్రమంలో ఆహార భద్రతా చట్టం 2013 ద్వారా వీరంతా నష్టపోయారని, వీరి లెక్కలు పొందుపరచకపోవడంతో వారికి ఆహార భద్రత అందడం లేదని, తిండి గింజలు దగ్గర చేరడం లేదని ఆమె లోక్సభ సాక్షిగా వెల్లడించారు. ఇందుకు కేంద్రం నుంచి సమాధానం రాలేదు. ఆహార భద్రతా చట్టం 2013 మేరకు ప్రతి పేదవానికి తిండి గింజలు అందజేయాల్సి ఉంది. తాజాగా ఎన్డీఏ కూటమి కూడా తిండి గింజలు కోవిడ్ నుంచి ఉచితంగా అందజేస్తున్నా ఇవి అర్హులందరికీ చేరడం లేదనేది ప్రశ్న. జనాభా లెక్కలు స్పష్టంగా బయటకు వస్తే కానీ ప్రతి అర్హుడికి అవసరమైన ఆహారం, తిండి గింజలు అందజేయడానికి అవకాశం ఉంది. కేంద్రం గత కోవిడ్ తదనంతరం ప్రతి వ్యక్తికి 4 కిలోల లెక్కన బియ్యం, ఇతర ధాన్యాలు ఉచితంగానే అందజేస్తున్నారు. ఇవి అర్హులందరికీ అందజేయాలంటే వారికి రేషన్ కార్డులు ఇవ్వాల్సి ఉంది. రేషన్ కార్డులు ఇవ్వడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సుముఖత వ్యక్తం చేయడం లేదు. ఇందుకు జనాభా గణన కూడా ఓ కారణంగా బయటకు వస్తుంది. ఇలాంటి ప్రక్రియ వేగవంతం చేసి పేదలకు మేలు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇందుకు ఎన్డీఏ కూటమి చొరవ తీసుకోవాల్సి ఉందని ప్రజలు కోరుతున్నారు. ఆహార భద్రత ద్వారా వీరికి తిండి గింజలు అందించడం ప్రాథమిక హక్కు కాగా ఆ హక్కును హరిస్తున్నట్లు కూడా వివిధ వర్గాల నుంచి వస్తున్న అభ్యంతరం. కేంద్రం స్పష్టత తీసుకుని జనగణన వేగంగా చేపట్టాల్సిన అవసరం ఉందని కోరుతున్నారు. ధన్యవాదాలు.